హాయ్ అండి, welcome to K V M designs. ఈరోజు మీకోసం మరికొన్ని beautiful party wear three piece sets అయితే తీసుకొచ్చానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ వెరైటీ చూద్దాము. డార్క్ వైన్ షేడ్లో మస్లిన్ సిల్క్ వెరైటీ అయితే చూస్తున్నామండి. Thirteen hundred rupees, M L X L double X L సైజెస్లో ఉన్నాయి. డ్రెస్ యోక్ పార్ట్లో ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. అలాగే నాట్ వచ్చిందండి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ ఉంటాయి. దామన్లో కూడా ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. లోపల లైనింగ్ ఉంటుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ ఉంటాయి. క్యాట్లాగ్లో చూడండి. డ్రెస్ వేర్ చేస్తే చాలా గ్రాండ్ లుక్లో అయితే ఉంటుందండి. మంచి party wear collection, smooth fabric అనేది ఉంటుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది. దుపట్టా అయితే సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్ అండి. ఆల్ ఓవర్ ఇలా డిజిటల్ ప్రింట్తో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు ఈ డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్, చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుంది. నైట్ టైం పార్టీస్కి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. స్టాక్ అనేది తొందరగా సోల్డ్ అవుట్ అవుతుంది. మన నెక్స్ట్ వెరైటీ మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. డ్రెస్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎంఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. నెక్ పార్ట్లో ఇలా కట్ వర్క్ మోడల్లో అయితే డిజైన్ వస్తుంది. అలాగే కాంట్రాస్ట్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. స్లీవ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది, thread embroidery work. Dress all over చిన్న చిన్న బూటీస్ అయితే వస్తాయి. లోపల లైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా కంఫర్ట్గా ఉంటుంది. సేమ్ కలర్లోనే స్ట్రేట్ కట్ బాటమ్ వస్తుంది. అలాగే బాటమ్కి కూడా కింద థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. దుపట్టా అయితే చాలా బాగుందండి. ఆర్గాన్జా మెటీరియల్లో అయితే వస్తుంది దుపట్టా. దుపట్టాకి ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్తో పాటు కట్ వర్క్ డిజైన్ అనేది హైలైట్గా ఉంది. దుపట్టా వన్ సైడ్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్లో అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ డ్రెస్సెస్ అన్నీ. మన నెక్స్ట్ వెరైటీ మంచి పర్పుల్ కలర్ షేడ్లో అయితే చూస్తున్నామండి. Roman silk variety. Neck పార్ట్లో ఇలా మగ్గం వర్క్ అనేది చాలా హైలైట్గా ఉందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్, మిర్రర్ వర్క్తో పాటు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. చాలా గ్రాండ్ లుక్లో ఉంది. నైట్ టైం ఈ డ్రెస్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. డ్రెస్ ఆల్ ఓవర్ ఇలా చిన్నగా స్టోన్ వర్క్ అనేది ఉంది. ఫుల్ లెంత్ లైనింగ్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ ఉంటాయి. సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయండి. దుపట్టా చాలా గ్రాండ్గా ఉందండి. బనారసి వీవింగ్ దుపట్టా అయితే వచ్చింది. దుపట్టాకి ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అనేది వీవింగ్లో వచ్చాయండి. ఇది ఈ దుపట్టా మనం బయట తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎబో ఉంటుందండి. మనకు డ్రెస్తో పాటు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ ప్రైస్లో మంచి party wear collection. Dress wear చేస్తే ఇలా ఉంటుందండి. చాలా గ్రాండ్ లుక్లో ఉంటుంది. మంచి ఎలిగెంట్ లుక్లో అయితే వస్తుందండి. సింగిల్ కలర్లో మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్ పేమెంట్ అనేది ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు.
మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి లైట్ లావెండర్ కలర్ షేడ్లో అయితే చూస్తున్నామండి. చాలా డీసెంట్ లుక్లో ఉంది డ్రెస్. చాలా రేర్ కలర్ అండి ఇది. నెక్ పార్ట్లో ఇలా డ్రాప్ డిజైన్ అయితే ఇస్తూ చిన్నగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారండి. చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంది వర్క్. అలాగే స్లీవ్స్ కూడా మగ్గం వర్క్ అనేది వచ్చింది. డ్రెస్ ఆల్ ఓవర్ చిన్న చిన్నగా బూటీస్ అనేది వచ్చాయి. లోపల లైనింగ్ ఉంటుంది. అలాగే కాంట్రాస్ట్లో బాటమ్ అనేది వచ్చిందండి బ్లాక్ కలర్లో. దుపట్టా కూడా కాంట్రాస్ట్లో అయితే చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్తో అయితే వచ్చిందండి. ఆల్ ఓవర్ ఇలా డిజిటల్ ప్రింట్తో పాటు సీక్వెన్సీ వర్క్ అనేది కూడా యాడ్ అయింది. చాలా గ్రాండ్ లుక్లో ఉందండి దుపట్టా. ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. మీకు ఈ డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ కలర్లో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. డిటీడీసీ కొరియర్ ద్వారా మేము సెండ్ చేయడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the day మీకు ట్రాకింగ్ కోడ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్ కలర్లో మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. M L X L double X L సైజెస్లో ఉన్నాయి. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి వైన్ కలర్ షేడ్లో అయితే చూస్తున్నామండి. మస్లిన్ సిల్క్ వెరైటీ. నెక్ పార్ట్లో ఇలా రౌండ్ నెక్తో పాటు మిర్రర్ వర్క్ అనేది చాలా హైలైట్గా ఉందండి. అలాగే ఇలా డైమండ్ డిజైన్తో కూడా మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. ఇవన్నీ ఒరిజినల్ మిర్రర్స్ అండి. చాలా గ్రాండ్ లుక్లో ఉంటుందండి. చాలా smooth fabric, shining fabric. Hands కూడా ఇలా త్రీ బై ఫోర్త్ ఉంటాయి. హ్యాండ్స్కి ఇలా పైపింగ్ వస్తుంది. లోపల లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్లో పీచ్ కలర్లో అయితే బాటమ్ వస్తుంది. బాటమ్కి ఇలా పోట్లీ బటన్స్ అయితే వస్తాయండి. చాలా డిమాండ్లో ఉన్న డ్రెస్సెస్ అండి. డ్రెస్ వేర్ చేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. దుపట్టా అయితే చాలా గ్రాండ్గా ఇచ్చారండి. ఆల్ ఓవర్ ఇలా వీవింగ్ దుపట్టా అండి. చిన్న చిన్నగా బూటీస్తో సిల్వర్ వీవింగ్ దుపట్టా అండి. చాలా గ్రాండ్ లుక్లో ఉంది దుపట్టా. సింగిల్ కలర్లో మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి peacock blue colour combination. Price thirteen hundred rupees. Neck పార్ట్లో ఇలా జరీ వర్క్ అనేది వచ్చిందండి. అలాగే థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు చిన్నగా బూటీస్ అనేది వచ్చాయి. Dress all over hands three by fourth ఉంటాయి. హ్యాండ్స్ కూడా ఇలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అనేది ఉంటుంది. డ్రెస్కి లోపల లైనింగ్ కూడా వస్తుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, అలాగే షైనింగ్గా కూడా ఉంటుంది. ఎం అంటే థర్టీ ఎయిట్ వస్తుందండి. ఎల్ ఫార్టీ వస్తుంది. X L forty two, double X L అయితే ఫార్టీ ఫోర్ వస్తుంది. కాంట్రాస్ట్లో పింక్ కలర్లో బాటమ్ అనేది ఉంటుంది. బాటమ్కి కూడా కింద వర్క్ అనేది వచ్చిందండి. అలాగే దుపట్టా అయితే చాలా గ్రాండ్గా ఉందండి. Dupatta all over golden zari బూటీస్తో వీవింగ్లో అయితే ఉందండి dupatta. Price thirteen hundred rupees మాత్రమే. M L X L double X L సైజెస్లో ఉన్నాయి.
ఆన్లైన్ పేమెంట్ అనేది ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే సైజ్ కూడా మెన్షన్ చేయండి. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి పింక్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే చూస్తున్నామండి. చాలా గ్రాండ్ లుక్లో ఉందండి డ్రెస్ అయితే. నెక్ పార్ట్లో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. డ్రెస్ ఆల్ ఓవర్ ఇలా కాంట్రాస్ట్లో బూటీస్ అయితే వచ్చాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ ఉంటాయి. హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది ఉంది. లోపల లైనింగ్ ఉంటుందండి డ్రెస్కి. సేమ్ కలర్లో అయితే బాటమ్ ఉంటుంది. బాటమ్కి కూడా కింద బార్డర్ వచ్చింది. చాలా గ్రాండ్ లుక్లో అయితే ఉందండి డ్రెస్. మంచి పార్టీవేర్ కలెక్షన్. అలాగే డ్రెస్కి స్పెషల్గా దుపట్టా అయితే వచ్చిందండి. బనారసి వీవింగ్ దుపట్టా. ఆల్ ఓవర్ ఇలా వీవింగ్లో అయితే బూటీస్ వచ్చాయండి. చాలా గ్రాండ్ లుక్లో ఉంది దుపట్టా. మన నెక్స్ట్ వెరైటీ అండి, మంచి వైట్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్గా బ్లాక్ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు చిన్నగా సీక్వెన్సీ వర్క్ కూడా వచ్చిందండి. చాలా గ్రాండ్ లుక్లో ఉంది డ్రెస్ అయితే. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ XL సైజెస్లో ఉన్నాయి. మంచి పార్టీవేర్ కలెక్షన్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. స్టాక్ అనేది తొందరగా సోల్డ్ అవుట్ అవుతుంది. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. డ్రెస్కి ఆల్ ఓవర్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. లోపల లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే బాటమ్ అనేది ఉంటుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. క్యాట్లాగ్లో చూడండి, సేమ్ ఇలాగే ఉంటుంది డ్రెస్ వేర్ చేస్తే. ఎవరు మిస్ చేసుకోవద్దు. సేమ్ కలర్లోనే దుపట్టా, దుపట్టా ఆల్ ఓవర్ బూటీస్తో పాటు టూ సైడ్స్ బార్డర్ అనేది వచ్చింది. ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.